Mahashivaratri సందర్భంగా శ్రీశైలం పాదయాత్ర వెళ్లే భక్తులకు ఫిబ్రవరి నెల ఎనిమిది నుండి పదిహేను వరకు అడవి మార్గం గుండా వెళ్లడానికి అటవీ శాఖ వారు అనుమతులను మంజూరు చేయడమైంది. ఇక భక్తులు ఈ విషయాన్ని గమనించి అందుకు తగ్గట్టుగా మీ ప్రయాణాన్ని ఏర్పాటు చేసుకుని మీ పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఆ శివయ్య ఆశీస్సులను అందుకోగలరని ఆశిస్తున్నాం. ఇక ఈ పాదయాత్ర సందర్భంగా మీరు గుర్తుంచుకోవాల్సిన కీలక విషయాలు: ప్లాస్టిక్ వస్తువులు అడవి మార్గంలో నిషేధం. సిగరెట్, పాన్, గుట్కా, తంబాకు మరియు మద్యపానం లాంటివి పూర్తిగా నిషేధం. ఈ పాదయాత్ర ఆత్మకూరు దగ్గర ఉన్నటువంటి వెంకటాపురం నుండి మొదలవుతుంది. కావున భక్తులు తమ వాహనాలను ఆత్మకూరు దగ్గర ఉన్నటువంటి చెక్ పోస్ట్ వరకు తీసుకువెళ్లి అక్కడి నుండి కాలినడకన బయలుదేరవలసి ఉంటుంది. ఇక తర్వాతది అటవీ మార్గంలో నడుస్తున్నప్పుడు మీకు అవసరమైన మందులు, అనగా ఒళ్ళు నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, తలనొప్పి, కాళ్ళు బెనకడం మీతో పాటుగా తీసుకువెళ్ళగలరు. దారి నడకలో ఫోన్ సిగ్నల్ ఉండదు, అందుకు తగ్గట్టుగా మీరు సిద్ధంగా ఉండగలరు. డిజిటల్ పేమెంట్స్ పనిచేయవు, కావున తగినంత చిల్లర మీ దగ్గర ఉంచుకోగలరు. కాలినడకన దారిలో మధ్యలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇక దప్పిక ఎక్కువగా ఉంటుంది, కావున తగినన్ని నీళ్లు మీ వెంట తీసుకువెళ్ళండి. మధ్యలో నీళ్లు అమ్ముతూ ఉంటారు, మీ బాటిల్స్లో వాటిని నింపుకోవచ్చు. తర్వాతది వైద్య సౌకర్యాలు నియమించబడిన ప్రదేశాల్లో అందుబాటులో ఉంటాయి. ఇవి పూర్తిగా ఉచితం. మీరు వేర్వేరు భూభాగాల గుండా నడుస్తూ ఉంటారు. ఇందుకు మీ శరీరం కూడా పూర్తిగా మద్దతు ఇవ్వాలి. అలా నడవలేని వారు దయచేసి ప్రయత్నించకండి. టాయిలెట్లు నిర్దేశించబడిన ప్రదేశాల్లో అందుబాటులో ఉంటాయి. విశ్రాంతి కోసం పెద్ద చెరువు దగ్గర ఆగాల్సి ఉంటుంది. అక్కడ పట్టలు బాడుగకు దొరుకుతాయి. వాటి మీద నిద్రించాల్సి ఉంటుంది. మీరు శ్రీశైలం వరకు నడిచి వెళ్ళటానికి మిమ్మల్ని మీరు సిద్ధంగా చేసుకోండి. ఈ ప్రయాణంలో మీ వెంట ఆ శివయ్య ఉంటాడని మర్చిపోకండి. ఆయన ఆశీస్సులు మనపైన ఎల్లప్పుడూ ఉంటాయి. OmNamahShivaya. హరహర. Mahashivaratri సందర్భంగా శ్రీశైలం పాదయాత్ర వెళ్లే భక్తులకు ఫిబ్రవరి నెల ఎనిమిది నుండి పదిహేను వరకు అడవి మార్గం గుండా వెళ్లడానికి అటవీ శాఖ వారు అనుమతులను మంజూరు చేయడమైంది.
ఇక భక్తులు ఈ విషయాన్ని గమనించి అందుకు తగ్గట్టుగా మీ ప్రయాణాన్ని ఏర్పాటు చేసుకుని మీ పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఆ శివయ్య ఆశీస్సులను అందుకోగలరని ఆశిస్తున్నాం. ఇక ఈ పాదయాత్ర సందర్భంగా మీరు గుర్తుంచుకోవాల్సిన కీలక విషయాలు: ప్లాస్టిక్ వస్తువులు అడవి మార్గంలో నిషేధం. సిగరెట్, పాన్, గుట్కా, తంబాకు మరియు మద్యపానం లాంటివి పూర్తిగా నిషేధం. ఈ పాదయాత్ర ఆత్మకూరు దగ్గర ఉన్నటువంటి వెంకటాపురం నుండి మొదలవుతుంది. కావున భక్తులు తమ వాహనాలను ఆత్మకూరు దగ్గర ఉన్నటువంటి చెక్ పోస్ట్ వరకు తీసుకువెళ్లి అక్కడి నుండి కాలినడకన బయలుదేరవలసి ఉంటుంది. ఇక తర్వాతది అటవీ మార్గంలో నడుస్తున్నప్పుడు మీకు అవసరమైన మందులు అనగా ఒళ్ళు నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, తలనొప్పి, కాళ్ళు బెనకడం మీతో పాటుగా తీసుకువెళ్ళగలరు. దారి నడకలో ఫోన్ సిగ్నల్ ఉండదు, అందుకు తగ్గట్టుగా మీరు సిద్ధంగా ఉండగలరు. డిజిటల్ పేమెంట్స్ పనిచేయవు, కావున తగినంత చిల్లర మీ దగ్గర ఉంచుకోగలరు. కాలినడకన దారిలో మధ్యలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇక దప్పిక ఎక్కువగా ఉంటుంది, కావున తగినన్ని నీళ్లు మీ వెంట తీసుకువెళ్ళండి. మధ్యలో నీళ్లు అమ్ముతూ ఉంటారు, మీ బాటిల్స్లో వాటిని నింపుకోవచ్చు. తర్వాతది వైద్య సౌకర్యాలు నియమించబడిన ప్రదేశాల్లో అందుబాటులో ఉంటాయి. ఇవి పూర్తిగా ఉచితం. మీరు వేర్వేరు భూభాగాల గుండా నడుస్తూ ఉంటారు. ఇందుకు మీ శరీరం కూడా పూర్తిగా మద్దతు ఇవ్వాలి. అలా నడవలేని వారు దయచేసి ప్రయత్నించకండి. టాయిలెట్లు నిర్దేశించబడిన ప్రదేశాల్లో అందుబాటులో ఉంటాయి. విశ్రాంతి కోసం పెద్ద చెరువు దగ్గర ఆగాల్సి ఉంటుంది. అక్కడ పట్టలు బాడుగకు దొరుకుతాయి. వాటి మీద నిద్రించాల్సి ఉంటుంది. మీరు Srisailam వరకు నడిచి వెళ్ళటానికి మిమ్మల్ని మీరు సిద్ధంగా చేసుకోండి. ఈ ప్రయాణంలో మీ వెంట ఆ శివయ్య ఉంటాడని మర్చిపోకండి. ఆయన ఆశీస్సులు మనపైన ఎల్లప్పుడూ ఉంటాయి. OmNamahShivaya. హరహర మహాదేవ్. Mahashivaratri సందర్భంగా Srisailam పాదయాత్ర వెళ్లే భక్తులకు ఫిబ్రవరి నెల ఎనిమిది నుండి పదిహేను వరకు అడవి మార్గం గుండా వెళ్లడానికి అటవీ శాఖ వారు అనుమతులను మంజూరు చేయడమైంది. ఇక భక్తులు ఈ విషయాన్ని గమనించి అందుకు తగ్గట్టుగా మీ ప్రయాణాన్ని ఏర్పాటు చేసుకుని మీ పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఆ శివయ్య ఆశీస్సులను అందుకోగలరని ఆశిస్తున్నాం.
ఇక ఈ పాదయాత్ర సందర్భంగా మీరు గుర్తుంచుకోవాల్సిన కీలక విషయాలు: ప్లాస్టిక్ వస్తువులు అడవి మార్గంలో నిషేధం. సిగరెట్, పాన్, గుట్కా, తంబాకు మరియు మద్యపానం లాంటివి పూర్తిగా నిషేధం. ఈ పాదయాత్ర ఆత్మకూరు దగ్గర ఉన్నటువంటి వెంకటాపురం నుండి మొదలవుతుంది. కావున భక్తులు తమ వాహనాలను ఆత్మకూరు దగ్గర ఉన్నటువంటి చెక్ పోస్ట్ వరకు తీసుకువెళ్లి అక్కడి నుండి కాలినడకన బయలుదేరవలసి ఉంటుంది. ఇక తర్వాతది అటవీ మార్గంలో నడుస్తున్నప్పుడు మీకు అవసరమైన మందులు అనగా ఒళ్ళు నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, తలనొప్పి, కాళ్ళు బెనకడం మీతో పాటుగా తీసుకువెళ్ళగలరు. దారి నడకలో ఫోన్ సిగ్నల్ ఉండదు, అందుకు తగ్గట్టుగా మీరు సిద్ధంగా ఉండగలరు. డిజిటల్ పేమెంట్స్ పనిచేయవు, కావున తగినంత చిల్లర మీ దగ్గర ఉంచుకోగలరు. కాలినడకన దారిలో మధ్యలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇక దప్పిక ఎక్కువగా ఉంటుంది, కావున తగినన్ని నీళ్లు మీ వెంట తీసుకువెళ్ళండి. మధ్యలో నీళ్లు అమ్ముతూ ఉంటారు, మీ బాటిల్స్లో వాటిని నింపుకోవచ్చు. తర్వాతది వైద్య సౌకర్యాలు నియమించబడిన ప్రదేశాల్లో అందుబాటులో ఉంటాయి. ఇవి పూర్తిగా ఉచితం. మీరు వేర్వేరు భూభాగాల గుండా నడుస్తూ ఉంటారు. ఇందుకు మీ శరీరం కూడా పూర్తిగా మద్దతు ఇవ్వాలి. అలా నడవలేని వారు దయచేసి ప్రయత్నించకండి. టాయిలెట్లు నిర్దేశించబడిన ప్రదేశాల్లో అందుబాటులో ఉంటాయి. విశ్రాంతి కోసం పెద్ద చెరువు దగ్గర ఆగాల్సి ఉంటుంది. అక్కడ పట్టలు బాడుగకు దొరుకుతాయి. వాటి మీద నిద్రించాల్సి ఉంటుంది. మీరు Srisailam వరకు నడిచి వెళ్ళటానికి మిమ్మల్ని మీరు సిద్ధంగా చేసుకోండి. ఈ ప్రయాణంలో మీ వెంట ఆ శివయ్య ఉంటాడని మర్చిపోకండి. ఆయన ఆశీస్సులు మనపైన ఎల్లప్పుడూ ఉంటాయి. OmNamahShivaya. హరహర.